ఇక కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గంలోనూ పంటలు నీట మునిగాయి. కాలువలు పూడుకుపోవడంతో నీరు బయటకు వెళ్లే మార్గం లేకుండా పోయిందని రైతులు చెబుతున్నారు. ప్రభుత్వం స్పందించి తమను ఆదుకోవాలని రైతులు కోరుతున్నారు.
ఈ Montha తుఫాన్ కారణంగా వ్యవసాయం మొత్తం నేలపాలైంది. మా యందు దయవుంచి ఇప్పటి వరకు కొంతవరకు గెట్టనయ్యాం. మా యందు దయవుంచి ఇంకా వర్షాలు ఎక్కువ పడితే నీరు వెళ్ళే మార్గం లేదు. మా యందు దయవుంచి మురుగు కాలువ డ్రైనేజీ బాగు చేయించి మరమ్మతులు చేపట్టి కొద్దిగా వాటర్ బయటికి వెళ్ళేటట్టు చేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రభుత్వం వారికి తెలియజేసేది ఏమిటంటే, మరి నిన్న వచ్చిన తుఫాను రాత్రి కాడ బేభత్సంగా తుఫాను జరుగుతుంది. మరి ఆ తుఫానుకి మేము పడే బాటలు అంతగా ఉండి చూడండి, చేలన్నీ మీరు చూస్తున్నారు. మరి చాలా ఘోరంగా పడిపోయింది. తీరా పంట చేతికి వచ్చే టైంలో మరి కట్టుబడి రైతులు ఏం మిగిలితే ఏమో తెలియట్లేదు. మరి మీరేమో దాళ ఇస్తానంటున్నారు, మళ్ళీ నేమో పైరు అంటున్నారు, ఏది నికరం తేల్తలేదు. మరి మొన్న ఎమ్మెల్యే గారి కాడ బాగానే చెప్పారు. మరి ఆయన కాడకి చక్కగా మాది లంకల కలగుంట గ్రామం, మీకు అందరికీ తెలుసు, లోతట్టు ప్రాంతం. ఇటు చూస్తేనే మురుగాలు అసలు లాగట్లేదు. దయచేసి మురుగాలు అన్న లాగించకపోతే ఈ నీళ్లు చాలా ఘోరంగా ఉంటాయండి. మురుగాలు చాలా ఘోరంగా ఉంది, ఇక్కడ అడివేసుకుపోయింది. మరి దాన్ని లాగించాలంటే రైతుల వల్ల అయ్యే పరిస్థితి కనపడలేదు. గతంలో రైతులమే మరి తలా ఒక మనిషి ఇంటికో మనిషి వెళ్ళి కోసుకునే టైంలో అప్పుడు చేసేవాళ్ళం, ఇప్పుడు చేయలేకపోతున్నాం. బేపచ్చంగా మరి ఈ రకంగా తూడు ఎన్ని పట్టేసి మరి దయచేసి రైతులను ఆదుకోవాలి. ఏ టైంలో అయినా సరే రైతే రాజ్యం అని మీరు అందరూ చెబుతున్నారు, కానీ రైతు రాజుని ఎక్కడ చేయనిస్తున్నారు? ఎప్పుడు చూసినా పంట వస్తుంది. మరి అందరికీ డబ్బులు వేస్తున్నారు, కౌలు రైతులకి డబ్బులు వేయటం లేదు, కౌలు రైతులను పట్టించుకుంటా లేదు. ఈ యాగాని అంతా మొత్తం కౌలు రైతులదేను. మరి కౌలు రైతుల కష్టాల కాడ చూస్తారు. మరి మరి ప్రభుత్వం వారిని తెలియపరచుకుంటాం జరుగుతుంది.
లంకల గ్రామ పంచాయతీ లంకల కలగుంట ఈ తుఫాన్కి చేలు బాగా అల్లకల్లోలం అయిపోయి ఒక మొత్తం సాప్ అయిపోయినట్టు అయిపోయి అయిపోయి ఈ మృగాలు చూస్తేనే పూడిపోయి అసలు నీళ్ళు ఏం బయట రావట్లేదు. మరి గవర్నమెంట్ ఏమైనా ఆదుకుని మాకు ఈ మృగాలు బాగు చేయాలని మేము అందరినీ మనస్ఫూర్తిగా అడిగి కోరుకుంటున్నామండి. మాకు అదే ముఖ్యం. ముందర ఎట్టకంటే కొంతవరకు ఇప్పుడు లైన్ అయింది. ఈ మృగాలు బాగు చేయించి తూలంతా లాగిస్తే కానీ మనం కొంచెం బయట పెడతామని అనుకుంటున్నామండి. అది ఇప్పుడు ఎట్టగట్లకు కొంతవరకు ఇప్పుడు గట్టికి ఈ వర్షం కానీ వచ్చిందంటే ఈ నీళ్లు బయటకు వెళ్ళే పరిస్థితి లేదు కాబట్టి మేము మరి.